macherla నియోజకవర్గం ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి macherla పట్టణంలోని ఆర్ అండ్ బి బంగ్లా వద్ద గల అన్నా క్యాంటీన్ పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆనాడు అన్న ఎన్టీఆర్ ప్రతి ఒక్కరికి కూడు, గూడు, గుడ్డ కల్పించాలని పరిపాలన సాగించారని, నందమూరి తారక రామారావు ఆశయాలను కొనసాగిస్తూ ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు పేదలకు ఐదు రూపాయలకే అన్నం అందించేందుకు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లను సైతం వారి వ్యాపార సముదాయాలుగా మార్చుకున్నారని అన్నారు. త్వరలోనే అన్నా క్యాంటీన్లు ప్రారంభించి పేదలకు నాణ్యమైన భోజనం అందిస్తామని తెలిపారు. దాతలు ముందుకు వస్తే ప్రోటీన్లతో కలిగి ఉన్న ఆహారాన్ని అందించేందుకు ప్రయత్నిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు పాల్గొన్నారు.
అన్న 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 ఒక్క నిమిషం పక్కన.
ఇప్పుడు మీకు సప్లై ఎక్కడి నుంచి వస్తుంది ఫుడ్? తెలుగుదేశం పార్టీ ఒక్కటే అనుభవించదు. ఆ ఫలితాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో పాటు అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు, అన్ని పార్టీల వారు కూడా దాంట్లో ఫలితాలను పొందుతారు. సామాజిక న్యాయం అంటే మేము నమ్మిన సిద్ధాంతం అభివృద్ధి. అభివృద్ధి జరిగినప్పుడే సామాజిక న్యాయం జరుగుతుంది. సమాజంలో ప్రతి ఒక్కళ్ళకు కూడా మరి విద్య కావచ్చు, ఉపాధి కావచ్చు, ఇలాంటి అవకాశాలు వస్తాయి. బస్సు యాత్రలు చేయటం మూలంగా సామాజిక న్యాయం జరగదు. మాటలతో సామాజిక న్యాయం జరగదు. అభివృద్ధితోటే సామాజిక న్యాయం జరుగుద్ది. అభివృద్ధి ఎప్పుడైతే ఉంటుందో పార్టీకి కూడా, పార్టీ నాయకులకు కూడా మంచి పేరు వస్తుంది, మంచి ఫలితాలు రాజకీయంగా రాబట్టుకోగలుగుతాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మనం బాబుగారు ప్రమాణం స్వీకారం చేసి ఎక్కువ రోజులు కాలేదు, వారు కూడా బిజీగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో పట్టిన బూజుని దులిపే కార్యక్రమంలో ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని మరి శుద్ధి చేసే యంత్రాంగాన్ని, పాలనా యంత్రాంగాన్ని ప్రక్షాళన చేసే దిశలో ఉన్నారు. ఈరోజు కూడా వారు వారు మరి పదిహేడు పద్దెనిమిది గంటలు కష్టపడతా ఉన్నారు. ప్రభుత్వ పరంగా ఇక్కడ జరిగిన అభివృద్ధి ఎక్కడా కనిపించడం లేదు. ఈరోజు కూడా దౌర్భాగ్యం ఏంటంటే పేదవాడు నెలకి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి మరి ఇంటి అవసరాల కోసం నీళ్ళను కొనుక్కునే దుస్థితి ఈ macherla పట్టణంలోనుంది. వీలైనంత త్వరలో ఒక సంవత్సరం సంవత్సరంన్నర కాలంలో ప్రతి ఇంటికి కూడా వాడుక నీరు, తాగునీరు ఇచ్చే కార్యక్రమాలు చేపడతాం. అలాగే డ్రింకింగ్ వాటర్ సహా ఏదైతే ఫిల్టర్ వాటర్ ఈరోజు ప్రజలు కొనుక్కుంటున్నారో వాళ్ళని మినిమం మెయింటెనెన్స్ ఖర్చుతోటి వాళ్ళకి అందించే ఏర్పాట్లు చేస్తాం. మరి ఏదైతే జరివాగు పా లిఫ్ట్ ఇరిగేషన్ మూలబడ్డ పథకాలన్నీ ఉన్నాయో వాటితో పాటు వరికపూడిసెల ప్రాజెక్టు, బుగ్గవాగు నుంచి నీళ్లు తెచ్చే కార్యక్రమం కూడా ముందుగా మరి చేపట్టి macherla పట్టణ ప్రజల దాహార్తిని తీర్చే కార్యక్రమాన్ని అతి త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కప్పిపుచ్చుకోవటం ఈ వైసీపీ నాయకులకి పరిపాటి. ఎవరైనా సరే అధికారులు ఈ ఫైల్ కనపడలేదు, ఆ ఫైల్ కనపడలేదు అని చెప్పేసి సాకులు చెప్తే వాళ్ళు ఉద్యోగాల నుంచి కూడా రిమూవ్ చేసే పరిస్థితులు వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో రివ్యూ జరుగుద్ది. ప్రజల సొమ్ముని ఎవరు ఎంత దోచుకున్నారో లెక్కలు కడతాం, బయటకు తీస్తాం, చట్టపరంగా తగిన చర్యలు తీసుకుంటాం. కార్యకర్తలు సంయమనంతో ఉండండి. మనకి ఐదు సంవత్సరాల సమయం ఉంది. ఎవరు ఎంత కష్టపడ్డారో, ఎవరికి ఏం చేయాలనేది అందరికీ ఒకరోజు సాధ్యం కాదు. ఈరోజు రేపు అన్నా క్యాంటీన్లోకి వచ్చిన అందరికీ ఒకరోజు ఒకేసారి ప్లేట్లో వడ్డించాం కదా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి వస్తుంది. రాజకీయ అవకాశాలు కానీ మిగతా ఏ అవకాశాలైనా ఒక్కొక్కళ్ళకి మనం సార్ట్అవుట్ చేసుకుంటూ పోవాలి. తొందరపడటం మూలంగా ప్రయోజనం లేదు, ఓపికగా ఉండాలి. అలాగే ప్రతి ఒక్కళ్ళకి కూడా న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. శాశ్వత గృహ నిర్మాణం, పక్కా గృహాలు నిర్మాణం కానీ, ఆ రోజుల్లో జనతా వస్త్రాలు కానీ పేదల కోసం ప్రవేశపెట్టిన ఆ మహానుభావుడి బాటలో తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. ఆ తర్వాత కూడా ఏవైతే టిడ్కో ఇళ్ళు ఉన్నాయో వాటిని కూడా ఒకరోజు సందర్శిస్తాము. పేదల కోసం కట్టిన ఇళ్ళు తొంభై శాతం నిర్మాణం పూర్తయితే ఐదు సంవత్సరాలుగా వాటిని పాడుపెట్టి మరి బలహీన వర్గాల మీద కక్ష తీర్చుకుంది ఈ వైసీపీ పరిపాలన. వాటిని కూడా వీలైనంత తొందరగా పూర్తి చేసి పేదలకు అందించే కార్యక్రమం చేస్తాము. అంతేకాదు, ఈ macherla పట్టణం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. నేను గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా చూస్తున్నాను.